మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటుపై గత కొంతకాలంగా నెలకొన్న ప్రతిష్టంభనకు ఎట్టకేలకు తెరపడింది. మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడణవీస్ గురువారం సాయంత్రం 5:30కు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉప ముఖ్యమంత్రులుగా శివసేన నేత ఏక్నాథ్ షిందే, ఎన్సీపీ నేత అజిత్ పవార్ ప్రమాణం చేయనున్నారు. ముఖ్యమంత్రి పదవి అనేది సాంకేతిక ఏర్పాటు మాత్రమేనని తాను, ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్ కలిసి ఐక్యంగా పనిచేస్తామని ఫడణవీస్ పేర్కొన్నారు.
మహారాష్ట్ర తదుపరి సీఎంగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడణవీస్ గురువారం సాయంత్రం 5:30కు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బుధవారం జరిగిన బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో మహారాష్ట్ర సీఎంగా ఫడణవీస్ పేరును ఖరారు చేశారు. అనంతరం ముంబైలోని విధాన్ భవన్లో బీజేపీ శాసన సభాపక్ష సమావేశం జరిగింది. ఆ భేటీలో ఫడణవీస్ ను బీజేపీ ఎమ్మెల్యేలు తమ శాసన సభాపక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి కేంద్ర పరిశీలకులుగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ హాజరయ్యారు. మధ్యాహ్నం మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను కలిసిన మహాయుతి నేతలు ఫడణవీస్, ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కోరారు. అనంతరం మాట్లాడిన ఫడణవీస్ గురువారం సాయంత్రం 5:30 గంటలకు ముంబైలోని ఆజాద్ మైదానంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ప్రధాని మోదీ సహా ఎన్డీఏ కీలక నేతలు దీనికి హాజరు కానున్నారు. సీఎంగా ఫడణవీస్తో పాటు ఎన్సీపీ నేత అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముఖ్యమంత్రి పదవి అనేది సాంకేతిక ఏర్పాటు మాత్రమేనని ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్ తాను కలిసి ఐక్యంగా పనిచేస్తామని ఫడణవీస్ అన్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో 288 స్థానాలకు గాను బీజేపీ 132 చోట్ల విజయం సాధించింది. ఆ రాష్ట్రంలో బీజేపీ అత్యుత్తమ ప్రదర్శన ఇదే. మహాయుతి కూటమి మొత్తంగా 230 స్థానాలు సొంతం చేసుకుంది. అయితే ఆ తర్వాత ప్రభుత్వ ఏర్పాటుపై కూటమిలో కొన్ని రోజుల పాటు ప్రతిష్టంభన నెలకొంది. సీఎం ఎంపిక, శాఖల కేటాయింపులపై బీజేపీ, శివసేన, ఎన్సీపీ మధ్య అనేక చర్చలు జరిగాయి. ఎట్టకేలకు ఆ చర్చలు కొలిక్కి వచ్చాయి. మహారాష్ట్ర సీఎంగా ఫడణవీస్ ప్రమాణ స్వీకారం చేయనుండటం ఇది మూడోసారి. అంతకుముందు ఫడణవీస్ 2014 నుంచి 2019 వరకు సీఎంగా వ్యవహరించారు. 2019లో రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా 5 రోజులకే రాజీనామా చేయాల్సి వచ్చింది.
ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉన్న కుటుంబంలో ఫడణవీస్ జన్మించారు. 1989లో ఆర్ఎస్ఎస్ విద్యార్థి విభాగమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో చేరారు. న్యాయశాస్త్రంలో డిగ్రీ, బిజినెస్ మేనేజ్మెంట్లో పీజీ చేశారు. విద్యార్థి ఉద్యమంలో ఉండగానే 22వ ఏట నాగ్పూర్ నగరపాలక సంస్థ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. 1997లో మేయర్ పదవిని చేపట్టే నాటికి ఆయన వయస్సు 27 ఏళ్లు. 1999లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో నాగ్పూర్ నైరుతి నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. విదర్భ ప్రాంతంలో ఆయన అత్యంత ప్రభావవంతమైన నేతగా ఎదిగారు. 4 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. 2014లో తన 44వ ఏట ఆయన ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించారు. అవినీతి ఆరోపణలకు దూరంగా ఉండటం ఫడణవీస్ కు రాజకీయంగా బాగా కలిసొచ్చే అంశంగా మారింది. పార్టీకి విధేయంగా ఉండి 2022లో సీఎం పీఠాన్ని వదులుకుని ఉప ముఖ్యమంత్రిగా సర్దుకోవడం ఆయన ఇమేజ్ను అధినాయకత్వం వద్ద పెంచింది. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర సీఎం పదవి విషయంలో పలు పేర్లు తెరపైకి వచ్చినా చివరికి ఫడణవీస్ వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపింది.